హలో మామ, నమస్తే. ఇవాళ మన రెసిపీ ఏందో థంబ్నైల్ చూస్తేనే అర్థమవచ్చు మామ. ఈ Tuna Fish Curry చేసేటప్పుడు మాత్రం ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి మామ. మన పీసెస్ అనేవి మాత్రం అన్నీ ఒకే సైజులో కట్ చేసుకొని పెట్టేసుకోండి. అసలు నేను ఈ ముక్కలు కట్ చేసేటప్పుడు మాత్రం అసలు ఇది ఫిషా లేక మటనా అని అసలు నాకే అర్థం కావట్లేదు. మనం ఈ కర్రీ చేసేటప్పుడు మాత్రం పీసెస్ అనేవి అన్నీ మన వీడియోలో చూపించినట్టుగా సేమ్ సైజు ఉండే విధంగా చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ ముక్కల్ని పసుపు వేసుకొని కడుక్కోవాలి. ఎందుకంటే ఈ ఫిష్ అనేది నార్మల్ ఫిష్ కంటే స్మెల్ అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది. అందుకే మనం అయితే పసుపు వేసుకొని కడుక్కొని పక్కన అయితే పెట్టేసుకోవాలి ఒక ట్వంటీ మినిట్స్ అయితే. ఒక హాఫ్ కేజీ ట్యూనా ఫిష్కి అయితే ఒక ఆనియన్, రెండు టమాటాలు, ఒక ఫోర్ చిల్లీస్ అయితే గ్రీన్ చిల్లీ అయితే తీసుకుంటున్నా. ఆనియన్ టమాటాని మాత్రం మన వీడియోలో చూపించినట్టుగా సన్నగా తరుముకోవాలి. అయితే ఆనియన్ తీసుకున్నాం కదా, ఏంటంటే ఇంత స్మాల్ పీసెస్గా కట్ చేసుకుంటే మన గ్రేవీ అనేది అంత బాగా వస్తుంది. సేమ్ టమాటా కూడా అంతే, మనం స్మాల్ పీసెస్ లెక్క కట్ చేసుకోవాలి. నేను ఫోర్ చిల్లీస్ అయితే తీసుకున్నాను కదా, చిల్లీస్ అనేవి ఈ విధంగా ఇట్లా చీలికలుగా చేసుకోవాలి. మనం ముందుగా కడిగి పెట్టిన ముక్కలకైతే కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. వీటిని అయితే ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే పక్కన అయితే పెట్టేసుకుందాం. ఈలోపు అయితే మనం ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే పోసేసుకుందాం. ఇప్పుడైతే మనం ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ అనేది ఇంత మన వీడియోలో చూపించినట్టుగా సన్నగా ఉంటుంది, తర్వాత గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొన్ని గ్రీన్ చిల్లీస్ అయితే యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా అల్లం పేస్ట్ కూడా ముందే వేసుకోవాలి, ఎందుకంటే తర్వాత వేస్తే అనేది అల్లం పేస్ట్ అనేది కొద్దిగా స్మెల్ అయితే వస్తుంది. కొద్దిగా లైట్గా పసుపు యాడ్ చేసేసుకుందాం. పసుపు యాడ్ చేసేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం కొద్దిగా కరివేపాకు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. మనం వేసుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్ అయితే ఈ విధంగా మగ్గిన తర్వాత మనం అయితే టమాటా అయితే యాడ్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న టమాటాలు అయితే బాగా మగ్గాలి, ఎందుకంటే ఎంత మగ్గితే అసలు గ్రేవీ అనేది అంత టేస్ట్ వస్తుంది. టమాటాలు అనేవి మనం మగ్గకుండా ఉంచినట్లయితే ఏంటంటే కొద్దిగా మనకి తీపిగా అనిపిస్తుంది కర్రీ కూడా. ఇప్పుడైతే ట్యూనా ఫిష్ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాం. ఆల్మోస్ట్ ఈ ట్యూనా ఫిష్ ముక్కలను అయితే ఆయిల్లోనే ఉడికించుకోవాలి, ఎందుకంటే మనకి లాస్ట్లో వేసుకుంటే మన పీసెస్ అనేవి కొద్దిగా స్మెల్ వస్తుంది కదా, మనం ఆయిల్లో బాగా వేగడం వల్ల మనకి ఆ స్మెల్ అనేది పోతుంది. ఇప్పుడైతే కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు కారాన్ని అయితే బాగా కలబెట్టుకోవాలి.
ప్యాన్లో ఆయిల్ తేలేంత వరకు మన పీసెస్ని అయితే బాగా ఉడికించుకోవాలి. మనకి ఎంత ఉడికితే మనకి ఆ స్మెల్ అనేది మొత్తం పోతుంది, ఆ నీచు వాసన అనేది. ఇప్పుడైతే మనం ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే తీయకుండా పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఈ లోపు అయితే మనం గరం మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఈ గరం మసాలాని అయితే ఇప్పుడైతే యాడ్ చేసేసుకోవాలి. ఈ కర్రీలో మేజర్ పార్ట్ ఏంటంటే మసాలా. అది మసాలా మనం కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే చాలా మంచిది. ఎందుకంటే ఈ పీసెస్ అనేవి కొద్దిగా స్మెల్ ఎక్కువ వస్తాయి కదా, ఈ మసాలా అనేది ఆ స్మెల్ అనేది రాకుండా దీన్ని డామినేట్ అయితే చేసేస్తుంది. ఇప్పుడైతే మనం కొద్దిగా ఫిష్ మసాలా అయితే యాడ్ చేసుకుందాం ఫ్లేవర్ కోసం. ఇప్పుడైతే మసాలా వేసుకున్న తర్వాత కొద్దిగా బాగా కలబెట్టాలి. మనకి మసాలా అనేది పీసెస్కి పట్టేంత వరకు బాగా కలబెట్టాలి. ఎక్కువ కలబెడితే మాత్రం మన పీసెస్ అనేది చిదురైపోతుంది. నేను ఇంతకుముందు కూడా ఈ కర్రీ ట్రై చేసినప్పుడు అయితే అసలు రెండు సార్లు ఫెయిల్ అయిపోయింది. ఈ విధంగా ట్రై చేసిన తర్వాత మాత్రం నాకు సేమ్ మటన్లా అనిపించింది. ఇప్పుడైతే మనం కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ కర్రీని మాత్రం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. మన Tuna Fish Curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అసలు నేను ఈ కర్రీ తినేటప్పుడు మాత్రం కొంచెం కూడా ఫిష్ కర్రీ తిన్న ఫీలింగే లేదు మామ. అసలు మటన్ తింటే ఏ విధంగా ఉందో అసలు ఆ ఫీలింగ్ అయితే ఉంది. సేమ్ మటన్ ఫ్లేవర్ ఉంది. ట్యూనా ఫిష్ చేసేటప్పుడు మాత్రం ఎప్పుడు చేసే పులుసు కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది.